హలో ఐస్, మా చిన్నోడైతే కొంచెం అట్లా డల్గా హెల్త్ బాగాలేకుండా వామిటింగ్స్ మోషన్స్ అవుతూ ఉంటే మా ఊర్లో ఉండే చింతకోన సాయిబాబా గుడి పూజారి దగ్గర అయితే మంత్రించుకురావడానికి వెళ్తున్నాము. అక్కడ నేను వెళ్ళేటప్పుడు వేపాకు తీసుకెళ్ళలేదు. అక్కడే గుడి సరౌండింగ్స్లో మొత్తం వేప చెట్లు ఉన్నాయి. అక్కడే స్వామి వెళ్ళి ఆయన పూజారి వెళ్ళి కోసుకొస్తున్నాడు. సందు దోషం ఉందేమో అనుకుని మంత్రించుకొస్తున్నాము. సందులు ఉన్నా కూడా మనమైతే హాస్పిటల్కి ఖచ్చితంగా వెళ్ళాలి. నేను ఫస్ట్ హాస్పిటల్లో చూపించుకొని తర్వాత అయితే మంత్రించుకురావడానికి వచ్చాను. ఇప్పుడు ముందైతే రెండో సంవత్సరము, నాలుగో సంవత్సరం అట్లా సరి సంవత్సరంలో సరి నెలల్లో సందులు అనేటివి వచ్చాయి. ఇప్పుడు అసలు వయసుతో సంబంధం లేదు, నెలలతో సంబంధం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు సందులు వస్తున్నాయి, వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ హాస్పిటల్కి ఇస్తాను. అక్కడ వెళ్ళి చూపించుకొని తర్వాత అయితే ఇట్లా మంత్రం వేయించుకొస్తాను. మాకైతే సెంటిమెంట్ ఉంది, దిష్టి తగిలిన సందు దోషమైన ఈ పూజారి దగ్గర మంత్రం వేయించుకుంటే భిన్న తగ్గిపోతుంది. మేము ఆంజనేయ స్వామి బిల్ల వేయించుకోవాలి అనుకుంటే మాత్రమే గాంధీ రోడ్డు దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ మంత్రించుకొని అక్కడ బిల్ల వేయించుకొని వస్తాము. పిల్లలకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా, చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా అస్సలు ఏ పని మీద పోదు, ఇంకెక్కడికి పోబుద్ది అవ్వదు, ఎంతున్నా వేస్టే, ఏ పని చేసుకోలేము. వాళ్ళు లేచి ఆడి బాగా తిరిగి నవ్వుతా అన్నప్పుడే మళ్ళీ మనకు హ్యాపీగా ఉంటుంది. అసలు ఇట్లా ఈ పిల్లల్ని చూస్తా అంటే ఒకప్పుడు మనల్ని మన పేరెంట్స్ ఎంత గారాబంగా పెంచారో గుర్తొస్తుందనమాట. ఇప్పట్లో ఒకరిద్దరిని పెంచడానికే ఇంత ఇబ్బంది అయిపోతుంది. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు అంతమందిని కానీ ఎట్లా సాకారో ఏమో. అసలు ఇప్పుడు ఈ పిల్లల కోసము లేడీస్ అయితే ఉద్యోగాలు మానుకుని ఇంట్లోనే వాళ్ళ కోసమే టైం కేటాయిస్తున్నారు. అంతెందుకు, నేను కూడా మా పెద్దోడు పుట్టినప్పుడు వాడు ఉన్నాడు, మా అత్తమ్మ దగ్గర వదిలేసి నేను జాబ్కి వెళ్తా అన్నాను. మా చిన్నోడు పుట్టాక అసలు వాడు ఉండలేదు, నేను నేను ఉంటే తప్ప తినడు ఉండడు. సో కాబట్టి వాడి కోసం నేను జాబ్ మానేసి ఇంట్లోనే ఉన్నాను. ఒకప్పుడైతే పది మందిని కూడా కనేవాళ్ళు, కనుక్కొని అంత ఇష్టంగా అంత భద్రంగా చూసుకొని పెంచుకునేవాళ్ళు. ఈ కాలంలాగా పిల్లలు అప్పట్లో ఉంటే వాళ్ళు కూడా ఒకరిద్దరితో ఆపేసుకునేవాళ్ళు. అంతెందుకు, మా అమ్మమ్మకి ఆరు మంది, మా అమ్మ వచ్చేటప్పటికి మేము ముగ్గురము. ఇప్పుడు మేము ఇద్దరమే కనుక్కున్నాం. ఇంకా మా ఇంకా ఫ్యూచర్ వచ్చే జనరేషన్లో ఒకరు అసలు వద్దనుకుంటారో ఏమో. ఇప్పుడైతే పేరెంట్స్ ఇద్దరు ఖచ్చితంగా జాబ్ చేస్తే కానీ జరగదు అవ్వదు అనుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏరియాకు ఒక క్రచ్ వచ్చేసింది. సిటీస్లో అయితే ఇవి ఎక్కువ డెవలప్ అయిపోయినాయి క్రచెస్. సో ఇంకా అక్కడ వదిలేసి పిల్లల్ని జాబ్ చేసుకుంటున్నారనమాట.
నేనైతే మంత్రించుకొని ఇంటికి తీసుకొచ్చేసాను. ఒకసారి కాదు, మూడు పూట్ల మంత్రించుకోవాలన్నమాట. ఇంటికి రాగానే మా అత్త అయితే ఎర్రనీళ్ళు దిష్టి తీస్తుంది. ఎర్రనీళ్ళు దిష్టి కూడా చాలా మంచిదన్నమాట.
దిష్టిని అయితే బాగా పోగొడతాయి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.